Hi, welcome to my channel. నేను అగ్రికల్చర్ మోటార్ పంప్ తెచ్చాను. నేను రీసెంట్గా ఆర్డర్ పెట్టాను మనది. సో అది ఎలా ఉందో చూడండి. Titan Tech company, thirty five cc engine, eight eight point five eight point five thickness pipe కూడా ఫిఫ్టీ మీటర్స్ ఇచ్చారు. చూడండి, ఇది నేను అన్బాక్సింగ్ చేశాను. దాంతోపాటుగా స్ప్రేయర్ గన్ కూడా ఇచ్చారు. Fifty meter pipe fifty meters pipe pipe కూడా బాగుంది. అది మన మనదే మనదే తెలిసిన వాళ్ళది. మీకు కావాలంటే చెప్పండి. జస్ట్ ట్వెల్వ్ థౌజండ్లోనే
పంపు
పంపు పంపు
మీ ఇంటికి
పంపు పంపు.
పంపు.
మీ ఇంటికి ఇచ్చేస్తారు, మీ ఇంటికి డెలివరీ చేస్తారు. ట్వెల్వ్ థౌజండ్ అంతే ఆ కాస్ట్. అంతకు మించి మంచి కంపెనీ. వేరే వేరే వాళ్ళు ఇచ్చేది అంత బాగోలేదు. అది వాళ్ళు అల్యూమినియం పంపు ఇస్తారు కొందరు. అల్యూమినియం బదులు కాపర్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నేనైతే సాటిస్ఫాక్షన్ ఉన్నాను. మన కంపెనీ మనకు తెలిసిన వాళ్ళే, మన బ్రదర్ ఇస్తాడు. మీరు కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. షూరిటీగా అయితే నేను ఉంటాను. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మంచి కంపెనీ. నేను ఇవాళ ఇవాళనే ఓపెన్ చేశాను. రేపు రేపు తీసి దీన్ని నేను పంపును వాడతాను. వాడేది కూడా మీకు నెక్స్ట్ వీడియో పెడతాను. కంపెనీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి నేను పెడతాను, చూడండి. Please subscribe.